ఇందుమతి జీవన మాటలతో నిజం తెలుసుకుని కుట్టి తన కన్న బిడ్డని తెలిసి కూడా తనకు చెప్పలేదని జీవన చెంప పగలగొట్టిన జ్యోతి. ఎందుకు ఏం జరిగింది? ఇందుమతి జీవన మాటలతోటి జ్యోతి నిజం తెలుసుకోవటం ఏంటి? మరి ఇందుమతి జీవనతో ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మరి నిజం తెలుసుకున్న జ్యోతి జీవన చెంప పగలగొట్టింది సరే, తర్వాత ఏం జరిగింది? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోనైతే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే అలేఖ్య గొడవ తీరిపోయింది. అలేఖ్యను వాళ్ళ అమ్మా నాన్న వచ్చి తీసుకెళ్లిపోయారు. ఆనంది చాలా మంచి స్టెప్ తీసుకుని అలేఖ్య తన జీవితంలోంచి వెళ్లిపోయేలా చేసుకుంది. ఇక ఆదిత్య అయితే అలేఖ్యకు కళ్ళు తెరుచుకునేలా సమాధానం కూడా చెప్పేశాడు. ఆనంద్కి ఆదిత్యకు మధ్య ఉన్నటువంటి ఆ చిన్న తగాదా కూడా తీరిపోయింది. ఎందుకంటే తను తప్పు చేయలేదు అని చెప్పి ఆనంది నిరూపించేసుకుంది. ఇంకేముంది, ఆదిత్యకు ఆనందికి మధ్య ఎలాంటి గొడవలు లేవు కదా. గొడవలన్నీ వచ్చింది అలేఖ్య వచ్చిన తర్వాతే. మరి ఇక వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఇదంతా చూస్తున్న జీవనకు కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఆనంది మీద నేను గెలవాలి అని చెప్పి, ఆనంది బాధపడాలి అని చెప్పి ఇంతలా నేను ప్రయత్నం చేస్తే చివరాఖరికి అదే గెలిచింది. ఏంటి పరిస్థితి నాకు అనుకుంటూ ఉండగా ఇక జ్యోతి సూర్య ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిందంతా మాట్లాడుకోవటం విన్న ఇందుమతి వెంటనే జీవనకు ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావే అంటే, ఏం చేస్తాను పెద్దమ్మా, జరిగిందాన్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతున్నాను అనగానే, నేను ఇప్పుడే ఇక్కడ విన్నాను, అయినా అంత సైలెంట్గా ఎందుకు ఊరుకున్నావే అసలు దాన్ని అంటూ ఉంటే, ఆగు, మనం ఎన్ననుకున్నా అదే నెగ్గుతూ ఉంటుంది, ఇంకా మనం ఇది చేయాలి అది చేయాలి అని చెప్పి ప్లాన్ చేసినా అనవసరం అని చెప్పనంటే, ఒసే పిచ్చిదాన, ఆ అలేఖ్య ఇక్కడ ఉండగానే దాన్ని ఆదిత్య గదిలోకి పంపించి రచ్చరచ్చ చేసినట్టయితే ఆనంది జీవితానికి ఒక ఎండు కార్డు పడేది కదే అని అంటే, ఆ ప్రయత్నంలోనే భాగంగా ఆ నల్లపూసల కాన్సెప్ట్ పెట్టాను. చివరాఖరికి అది కాస్త బెడిసి కొట్టి ఆనంది వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించే పరిస్థితికి వచ్చింది. ఇంటికి వెళ్ళిపోయిందిగా, ఇంకేముంది ఇక్కడ చేయటానికి అని చెప్పని అంటూ ఉంటే, సరే ఒక మాట చెప్తాను విను, ఏది ఏమైనా సరే, పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ నోట్లోంచి కోపంలో కూడా ఆనందికి అసలు నిజం మాత్రం తెలియకూడదు. జ్యోతి వాళ్ళు ఎప్పటికీ కూడా నిన్నే వాళ్ళ కూతురు అని చెప్పి అనుకోవాలి. నువ్వు వాళ్ళ కూతురు కాదని, ఆనందే వాళ్ళ కూతురు అనే విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటపడకూడదు, అర్థమైందా అంటే, ఎప్పుడు ఫోన్ చేసినా ఈ విషయాన్ని చెప్పకుండా మాత్రం ఉండవేంటి పెద్దమ్మా అనగానే, నాకు నీ నోటి తుత్తర గురించి తెలుసు కదే, ఆ కోపంలో గాని ఆ ఫ్రస్ట్రేషన్లో కానీ ఎక్కడ నిజాన్ని బయట పెడతావోనని చెప్పి నా భయం నాది, ఏం చేయమంటావు అని అంటుంది ఇక ఇందుమతి. ఆ మాటలతోటి నేను ఎవరిని ఏమి అనను, ఎక్కడ నిజాన్ని బయట పెట్టను, సరేనా, నువ్వు కంగారు పడకు అంటూ ఇక జీవన ఫోన్ పెట్టేస్తుంది. అలా ఫోన్ పెట్టేసిన తర్వాత ఇందుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఇందుమతి గమనించుకుంది ఏంటంటే పక్కనే ఉన్న జ్యోతి మొత్తం వింటుంది. ఇక అలా విన్నటువంటి జ్యోతి, ఇంత పెద్ద రహస్యాన్ని నా దగ్గర దాచిపెట్టావా? అసలు కుట్టి నా కూతురు అయితే జీవన నా కూతురుగా ఎందుకు వచ్చింది? జీవన నా కూతురుగా ఎందుకు పెరిగింది? నాకు అసలు ఈ విషయంలో క్లారిటీ కావాలి అని డాక్టర్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడు డాక్టర్ అయితే జ్యోతికి అసలు విషయం బయట పెడుతుంది. ఇందుమతి ఇదంతా చేసింది అని చెప్పేసరికి ఇక అప్పుడు జ్యోతి ఏం చేయాలని ఆలోచించి జీవన్ దగ్గరకు వెళ్తుంది. జీవనతోటి నీతో మాట్లాడే పనుంది, బయటికి రా అనగానే ఇక జీవన బయటకు వస్తుంది. ఏంటమ్మా చెప్పు, ఏం మాట్లాడాలి అని చెప్పని అడిగేసరికి, ఏం మాట్లాడాలా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలు ఆనంది జీవితాన్ని నాశనం చేయడానికి నువ్వెవరివి? అలేఖ్యను ప్రోత్సహించి ఆనంది లైఫ్ నాశనం చేయటానికి అన్ని ప్లాన్స్ వేయాల్సిన అవసరం నీకేంటి అని చెప్పని అంటుంది. నేనేం చేశానమ్మా, నన్ను అడుగుతున్నావు నన్ను అంటున్నావు అంటూ జీవన బుకాయించే ప్రయత్నం చేస్తుంది. ఏం చేసావా? అలేఖ్యకు ఉన్నవి లేనివి చెప్పి అలేఖ్యను ఆనందికి పూర్తిగా యాంటీగా తయారు చేసింది నువ్వు కాదా? మామూలుగానే తన్ని ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుందని ఆనంది మీద కోపంతో ఉన్న అలేఖ్యకు ఇంకా ఇంకా మనసు నిండా విషాన్ని నింపింది నువ్వు కాదా? ఆనంది మీద అలేఖ్య నిప్పులు చెరిగేలా చేసింది నువ్వు కాదా అంటూ ఉంటే, మమ్మీ అనవసరంగా నన్ను మాట్లాడకు అని అంటుంది. అనొద్దు, నిన్నేమీ అనొద్దు, కానీ నువ్వు మాత్రం చేయాల్సింది చేసేస్తూనే ఉంటావు అని అంటుంది. నేనేం చేశాను మమ్మీ అంటే, నువ్వు ఏం చేయలేదా దాని గురించి నేను మాట్లాడుతున్నాను అంటుంది. నేనేం చేయలేదు అంటే, జ్యోతి సారీ కుట్టి నా కూతురు అనే విషయం నీకు తెలుసు కదా, నువ్వు నా కన్న బిడ్డవి కాదనే విషయం నీకు తెలుసు కదా అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, నేను నీ కన్న బిడ్డను కాకపోవటం ఏంటి? కుట్టి నీ కూతురేంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఎవరో కూతుర్ని నువ్వు నీ కూతురు అనుకోవాలి అని చెప్పి ఎందుకు అనుకుంటున్నావు అని అనగానే, అవును, ఎవరో కూతుర్ని నేను నా కూతురు అనుకోవాలి అనుకుంటున్నాను కదూ, అదే ఇప్పుడు చేస్తోంది కూడా అదే. నువ్వు ఎవరో కూతురివి, ఎవరి కూతురివి అనేది కూడా నేను కనుక్కుంటాను. ఇంతదాకా తెలుసుకున్న దాన్ని ఆ విషయం తెలుసుకోలేనా? కానీ నీకు నిజం తెలిసినప్పుడు నువ్వు నాకు ఆ నిజాన్ని చెప్పాలి కదా. అమ్మా, నేను నీ కూతుర్ని కాదు, నీ కన్న బిడ్డని కాదు, నీ కన్న బిడ్డ కుట్టి అని చెప్పి చెప్పాలి కదా. ఆ విషయం చెప్పటం మానేసి నువ్వు ఇప్పటికీ కుట్టిని ఇంకా ఇంకా బాధ పెడుతూనే ఉన్నావు. అసలు అసలు ఆనంది మీద నీకంత కోపం కక్ష ఎందుకు? కేవలం తను నా కన్నబిడ్డ అవటమేనా అని అంటే, అవును, నీ కన్నబిడ్డ అవడమే ఆనంది చేసుకున్న పాపం. నా తల్లిదండ్రులు అనుకుంటున్న మిమ్మల్ని ఏ రోజుకైనా నిజం తెలుసుకుని తన తల్లిదండ్రులుగా చేసుకుంటే నేనేమవ్వాలి? అనాథలా మిగలాలా అనగానే, అవునా, నువ్వెందుకు అనాథలా మిగులుతావు? మీ ఇందుమతి పెద్దమ్మ ఉంది కదా, ఆవిడ చేయాల్సింది చేస్తుంది కదా. నీ కన్న తల్లి ఎవరో ఆవిడే చెప్పి నిన్ను తీసుకెళ్లి జాగ్రత్తగా వాళ్ళకి అప్పగిస్తుంది కదా, మరి ఇంకెందుకు నువ్వు బాధపడుతున్నావు అంటూ ఉంటే జీవన వెంటనే మధ్యలో పెద్దమ్మని ఎందుకు లాగుతున్నావు అంటే, అసలు నాకు ఈ విషయం తెలిసిందే మీ పెద్దమ్మ ద్వారానే. నువ్వు మీ పెద్దమ్మ కలిసి చేస్తున్న మంతనాలు, నువ్వు మీ పెద్దమ్మ కలిసి చేస్తున్న ఆగడాలు చూస్తూనే ఉన్నాం. అక్కడి నుంచి ఆవిడ డైరెక్షన్ ఇవ్వడం, ఇక్కడ నుంచి నువ్వు ప్లాన్ ఆఫ్ యాక్షన్ని చక్కగా కంప్లీట్ చేయటం, ఆ పరంగా చేసే కదా అలేఖ్య ఆనందికి నిద్ర లేకుండా చేసావు. అలేఖ్యని ఇక్కడ ఉంచి మళ్ళీ నేమో పైపెచ్చు ఏం తెలియనట్టుగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు చెప్తున్నాను విను, సూర్య గారికి నేను విషయం మొత్తం చెప్తాను. చెప్పి నువ్వు మా బిడ్డవి కాదనే విషయాన్ని సునందకు శ్రీకర్కి చెప్తాను అని అంటుంది. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నీ బిడ్డ జీవితాన్ని నువ్వే నాశనం చేస్తావా అంటే, నువ్వు నిజంగానే నా బిడ్డవి అనుకున్నట్లయితే నిజం తెలిసిన వెంటనే వచ్చి నాకు చెప్పాలి. చెప్పి నన్ను నా బిడ్డని కలపాలి. అప్పుడు నిన్ను కూడా నా బిడ్డగానే చూసుకునేదాన్ని. కానీ అదంతా వదిలేసి నువ్వు చేసిందేంటి? ఆనంది జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, ఆనంది జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టాలనుకున్నావు. కానీ భగవంతుడు ఆనంది వైపు ఉన్నాడు కాబట్టి దాని కాపురం నిలబడింది. చిచి అంటూ సునందకి శ్రీకర్కు చెప్తానంటున్న జ్యోతి మాటలకు ఒక్కసారిగా జీవన షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏం చేసి ఈ విషయం సునంద అత్తయ్యకి తెలియకుండా ఆపాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఇదంతా చెప్పిన జ్యోతి నిజంగానే సునంద దగ్గరకు వెళ్తుందా? విషయాన్ని సునంద శ్రీకర్లకు చెప్తుందా? అలా చెప్తే మరి తర్వాత జీవన పరిస్థితి ఏంటి? మరి నిజం తెలుసుకున్నటువంటి కుట్టి ఇక తన తల్లిదండ్రులుగా జ్యోతిని సూర్యని అనుకుంటే మరి జీవన ఏమవుతుంది? రాబోయే ఎపిసోడ్స్లో ఈ కథ అంతా కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. మరి కుట్టియే తన కన్నబిడ్డ అనే విషయం జ్యోతి తొందరగా తెలుసుకోవాలని మీరనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో.